ఏం చేత్తన్నవే లక్ష్మి?
ఏం చేయమంటావురా? గిట్ట చేసేవారు నోట్లో మన్నువాడు. అద్దురా, నేను పోనురా అన్న. మా అయ్యలంజ కొడుకే కాలు మొక్కి తోలిండు, చెల్లె కొడుకు కదా చేసుకో, మంది ఎవరు చేసుకుంటుందా అని. ఆ ఫోన్ రా ముండ కొడుకు అంటే దండగడాలు పెట్టి, కంచి ముంత పెట్టి, 1116 పెట్టిండ్రు. దీని మీద మన్ను ఆనాటి నుంచి ఈనాడు దాకా పల్లేరు కాయలు బర్రు ఏవట్టే.
మరి
అటో ఇటో పోరగంట పెళ్లి చేసిన మందితోటి పోయి. ఆ? ఇంకేం చేయాలి? నా దగ్గర ఏమున్నది పాడుగాను?
అని గొడ్డలి మొండిపోయిందట కాదే.
ఆయన గొడ్డలు మనవాడు ఇప్పుడు మాత్రం మొండిపోకపోతే మాత్రం ఇప్పుడు ఏమైనా చేసేది ఉన్నదా గొడ్డలతోటి? అయితే లచ్చక్క ఇంత నిమ్మకాయ తొక్కు పంపింది, సద్దులో పెట్టి కొంత అన్న ఉట్టి మీద పెట్టిన పిల్లత్తదాని. దాని మీద మన్ను వాడ పాకు లేదే ముండా అని ఓ పొద్దుగాల కొడితే బిడ్డ గాజులన్నీ పర్రెలు వాసినాయి.
డాక్టర్ వస్తాడు,
ఓ డాక్టర్, ఇంత గోలుంటే ఇచ్చిపోవయ్యా.
ఏమైంది?
ఏం చెప్పమంటావు, నిన్నటి నుంచి ఒక్కటే కడుపు నొప్పి బాంచను. నలవక ముండ కొడుకు ఏమో అంబలి కాయమన్న కూడా అంబలి కాసిందయ్యా. మరంది ఏం వేసిందో పాడుగాని కడుపు అంతా దొరుకుతుంది.
అంతేనా? అయితే చెక్ చేస్తా నాకు.
నువ్వు కడుపుతోటున్నావే లక్ష్మి?
షీ పాడుగాను, చిన్నప్పుడు మన్ను తిన్నగారు బిడ్డ, బొర్రి వచ్చినప్పుడు మంది సంతులు బాగా తింటది అంటున్నా బొర్రి.
ఇటు పెట్టు. అటు ముఖం పెట్టు. ముసలి.
అబ్బా.
మెల్లగా, మెల్లగా. అటే, అటే, ముఖం అటే పెట్టు.
అబ్బా. డాక్టరు, గిట్టనే నొత్తంది.
ఏడా?
గీడ.
నువ్వు చెయ్యి.
అబ్బా.
మెల్లగా.
ఇక దారు బాంచను, మా ఆవిడన్న గిట్ట ముట్టుకోలే కూడా కొడుకు ఆవిడ చేయొత్తన్నావు లే, నేను వచ్చే పన్ను కదా. నా మగడన్న ముట్టుకోలే గిట్టగాను.
చేయలేపు.
ఇంకేమన్నా అద్దా?
చెక్ చేయాలి కదా. అరే, మంచిగానే ఉన్నదమ్మా.
ఏం చేయాలి బాంచను, గట్టుక చిన్న పానం కదా, కొద్దిగా
ఇగో, గట్టిగా అనుమానం పెట్టుకోకు, రెండు గోళీలు రాసిస్తా. ఆ? వేసుకో, పొద్దునోటి మాపు కూడా వేసుకో. తిన్నాక వేసుకో.
గోళీ, గా గోళా, గీ గోళా?
అవునే లక్ష్మి.
నీకు పని చేసే గోళీ.
శోభనం నీకు పెళ్ళైన కొత్త జరిగిందా?
ఆ మీద మన్నువాడ, మా అత్త ముండ గయ్యారి. 1116లకు 500 తక్కువ ఇచ్చిందని నాలుగు వద్దులు కలవనీయలే ఆ నలవొక్క పని నన్ను. ఏం చేయమంటావు, మొక్క పెరట్టకు వేయను.
బీడు ఉందా మరి?
ఈ కాదు పాడు.
బీడు పడిపోతాం. Ready, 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 ready.